ప్రభుత్వ వైఖరితో ఉద్యోగులు విసిగిపోయారు, J A C chairman K V Sivareddy. So మీరు ఇక్కడ చూసుకోవచ్చు, వైకాపా ప్రభుత్వ వైఖరితో ఉద్యోగులు విసిగిపోయేవారని సాగరం ఇక్కడ సాగనంపారని జేఏసీ చైర్మన్ కేవీ శివారెడ్డి అన్నారు.
చేస్తున్నాను. ఉమ్.
విజయవాడలో జరిగిన వ్యవసాయ విస్తరణాధికారుల సంఘం సమావేశంలో ఆయన మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం వచ్చాక ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు జనవరిలో పదమూడు వందల కోట్లు, తర్వాత ఆరు వేల రెండు వందల కోట్లు విడుదల చేసిందన్నారు. వ్యవసాయ విస్తరణాధికారుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కృషి చేస్తామన్నారు. సో ముఖ్యంగా ఇందులో ఉద్యోగ సంఘాలన్నీ కూడా పాల్గొనడం అయితే జరిగింది. వీరు ఏమంటున్నారంటే, సో రాష్ట్ర ప్రభుత్వం ఉగాది కల్లా డిఏ బకాయిలు అయితే విడుదల చేస్తే ఉద్యోగులందరూ కూడా కొంతవరకు ఉపశమనం అయితే కలుగుతుందని చెప్పేసి అన్నారన్నమాట. గత ప్రభుత్వం ఏదైతే ఇష్టం వచ్చినట్టు చేసిందో అందుకే ఆ ప్రభుత్వాన్ని అయితే సాగనంపామని, అందువల్ల ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నాం కాబట్టి ఈ ప్రభుత్వం ఉగాది కల్లా డిఏ బకాయిని అయితే విడుదల చేయాలని చెప్పేసి వీరైతే కోరుతున్నారు. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్ ఉద్యోగుల మీటింగ్ సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.